అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సంఘ యొక్క స్పోర్ట్స్ మీట్ నిర్వహణకి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి డిడబ్ల్యూ గారికి, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి డివైఎస్ఓ గారికి, అట్లాగే ఎస్జిఎఫ్ సెక్రటరీ అమూల్య గారికి, దివ్యాంగుల అసోసియేషన్ సెక్రటరీ గారికి, అట్లాగే మన అడిషనల్ డిఆర్డిఓ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీస్కి, ఇతర అసోసియేషన్ సభ్యులకి, అక్కడ అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ శాఖలో ఉన్నటువంటి అధికారులకి, ఎన్ఎస్ఎస్ ఎన్సిసి వాలంటీర్స్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడ పార్టిసిపెంట్స్కి, ఇక్కడ జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు మరియు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మనము సంగారెడ్డి జిల్లాలో ఈ దివ్యాంగుల ఉత్సవాల యొక్క పోటీలు మనము ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాము, అందరికీ మీకు తెలుసు. సో అండర్ 17 లోపల ఏజ్ ఉన్న వాళ్ళని, అట్లాగే 17 to 35 years ఉన్న వాళ్ళని మొత్తము 5 గేమ్స్లో మనము చెస్ కానివ్వండి, క్యారమ్స్ కానివ్వండి, రన్నింగ్ కానివ్వండి, లేకపోతే ట్రైసైకిల్, వీల్ చైర్ రేస్, అట్లాగే మనకి షార్ట్ పుట్, ఈ 5 గేమ్స్లో కూడా ఈరోజు మనము ఈ గేమ్స్ అనేది మనం తీసుకుంటున్నాము. సో అందరూ కూడా మనకి జనరల్గా మనము మీటింగ్స్లలో మంచి స్పోర్ట్స్ మీట్స్ అంటే మనం జనరల్గా ఏమనుకుంటామంటే రెగ్యులర్ స్పోర్ట్స్ మీట్స్లో మనం చాలామంది క్రౌడ్ చూస్తుంటాము. బట్ ఈరోజు ఈ గ్రౌండ్ చూసినట్టయితే ఎంతైతే మనకు స్పోర్ట్స్ మీట్లో ఉంటారో దివ్యాంగుల యొక్క స్పోర్ట్స్ మీట్ కూడా అంతే క్రౌడ్ వచ్చారు. సో దీని అందరికీ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. So that is a very very good thing. So మీరు ఇంత ఉత్సాహంతో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి మీరు ఒక ఫైటింగ్ స్పిరిట్ తోటి నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా విన్ అవుతాను అనే నమ్మకంతో మీరు అందరూ ఇంత దూరం వచ్చారు. సో ఆర్గనైజర్స్ ఇక్కడ కూడా మేమందరం కూడా ఎటువంటి మీ అందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఈ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడానికి ఇటు డివైఎస్ఓ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మనకు అమూల్య గారికి కూడా పీఈటీస్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో అందరి నేతృత్వంలో ఈ దివ్యాంగుల యొక్క పోటీలు మనం నిర్వహించుకుంటున్నాము. సో వీరి యొక్క మనోస్థైర్యము, ఆత్మస్థైర్యము అనేది మన మిగతా వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే భగవంతుడు ఏదో ఒకటి లోపం ఇస్తాడు, కానీ ఆ లోపాన్ని దాన్ని కవర్ చేసుకోవడానికి దానికంటే మించి జ్ఞానము అనేది మనకు లభిస్తుంది. అది మీ అందరికీ కూడా మీ అందరిలో ఉంటుందని నేను నమ్ముతున్నాను. సో ఆ నమ్మకంతో మనం అందరం కూడా ఈరోజు ఇంత దూరం వరకు వచ్చి మీరు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. So I wish you all the best. మీరందరూ కూడా ఇక్కడ చాలా ఫైటింగ్ స్పిరిట్ తోటి పార్టిసిపేట్ చేయాలి. పూర్తి మీ యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఇక్కడ మీరు అందరూ కూడా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I request DW గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడ కూడా అంటే ట్రాన్స్పరెంట్ మేనర్లో ఎక్కడ కూడా అన్బయాస్డ్గా ఈ కాంపిటీషన్స్ని నిర్వహించాలని చెప్పి నేను మీ అందరికి కూడా తెలుపుకుంటూ I wish you very all the best. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.